బయట ఎండ మండిపోతోంది కాని రవి మనసులో చీకటి ఆవరించింది. ఆ భవనం గేటు నుండి బయలుదేరిన తరువాత తన బైక్ ఎక్కడికి వెళ్తుందో అతనికి తెలియలేదు. సంజయ్ మాటలు అతని చెవులలో లోతుగా ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. డెలివరీ బాయ్, ఇంత చదువుకుని ఇదేనా నీ స్థితి? జీవితంలో వేరే ఏ లక్ష్యం లేదా? ఒక క్షణమతని కళ్లలో కేవలం తిరస్కరణ మాత్రమే ఉందిపాత స్నేహానికి తావులేని తిరస్కరణ. రవి రెండు చేతులతో హెల్మెట్ను గట్టిగా పట్టుకున్నాడు. తెలియకుండానే ఒక కన్నీటి చుక్క అతని బుగ్గలపై జారింది. వేగంగా వెళ్తున్నప్పుడు చుట్టూ ఉన్న దృశ్యాలు అతనికి మసకగా కనిపించాయి. రోడ్డుపై గందరగోళం, హార్న్ శబ్దాలు అన్నీ రంగు కోల్పోయినట్లుగా అతనికి అనిపించాయి. ఆకలిదాహం అతడిని పెద్దగా బాధించలేదు. చివరికి ఒక పెద్ద భవనం ముందు బైకును నిలిపి రవి ఎవరికీ కనిపించకుండా ఒక మూలలో కూర్చున్నాడు. ఇది ఒక సాధారణ డెలివరీ కాదు. ఒక సంవత్సరం క్రితం రవి జీవితం చాలా ఆశలతో నిండి ఉంది. ఇంజనీరింగ్ చివరి సంవత్సరంలో అతను చేసిన స్మార్ట్ ఇరిగేషన్ సిస్టమ్ ప్రాజెక్ట్ కాలేజీలో పెద్ద దృష్టిని ఆకర్షించింది. ఆధునిక సాంకేతికతను ఉపయోగించి వ్యవసాయానికి నీరు పారించడం గురించి అతని వ్యాసాన్ని ఉత్తమంగా ఎంపిక చేశారు. దీనివల్ల పెద్ద కంపెనీలో ఉద్యోగం దొరుకుతుందని అతను గట్టిగా నమ్మాడు. ప్రపంచంలోని సరికొత్త టెక్నాలజీలను నేర్చుకోవాలనే ఆసక్తి ఉన్నందున అలాంటి కంపెనీలలో ఉద్యోగం దొరుకుతుందని రవి భావించాడు. కాని ఆశలకు విరుద్ధంగా అతని కలలన్నీ కాలిపోయాయి. నేడు ఆ కలల మీద ఒక డెలివరీ బాయ్గా జీవితం అతని భుజాలపై పెద్ద భారంగా మిగిలిపోయింది. రవి చాలా ఆలస్యంగా ఇంటికి వచ్చాడు. శరీరం మొత్తం అలసిపోయింది. మనసు కూడా చాలా బరువుగా ఉంది. చేతిలో ఉన్న హెల్మెట్ను తీసి కింద పెట్టినప్పుడు అది తెలియకుండానే కింద పడి శబ్దం చేసింది. సాధారణంగా అతని రాక కోసం ఎదురుచూసే అమ్మ ముఖం ఈరోజు వాడిపోయింది. అతన్ని చూసినప్పుడు ఆ కళ్లలో ఒక కన్నీటి చుక్క మెరిసిందేమో అని అతనికి అనుమానం వచ్చింది. భోజనం చెయ్యాలని కూడా అతనికి ఇష్టం లేదు. నాయనానికేమైంది? ఏదైనా తిను అని అమ్మ మెల్లగా అడిగినప్పుడు, ఏమీ లేదమ్మా, నాకు ఆకలి లేదు అని మాత్రమే చెప్పి అతను తలదించుకున్నాడు. అమ్మ కళ్లలో బాధ ఉందని అతను అర్థం చేసుకున్నాడు. అతను ఏమీ మాట్లాడకుండా గదిలోకి వెళ్ళాడు. గదిలోకి రాగానే అతను మంచంపై మౌనంగా కూర్చున్నాడు. అతని చేతులు ఒక పాత ఫోటో ఆల్బంను వెతికాయి. అందులో ఉన్న ప్రతి చిత్రం అతడిని పాత రోజులకు తీసుకెళ్లాయి. సంజయ్ మరియు రవి కలిసి నిలబడిన ఒక చిత్రం అతని కళ్లకు కనిపించింది. స్కూల్ రోజుల్లో రవి మరియు సంజయ్ మంచి స్నేహితులు. సంజయ్కి చదువుపై పెద్ద ఆసక్తి లేదు. అన్ని పరీక్షలలో రవినే అతనికి సహాయం చేసేవాడు. నువ్వు నాకు సహాయం చేయటం వల్లే నేను పాస్ అయ్యాను అని సంజయ్ చాలాసార్లు అతనికి చెప్పేవాడు. అతని మాటలు నిజాయితీగా ఉండేవి. నాలాగే తెలివిగా ఉండాలి అని చెప్పింది అబద్ధం కాదు. అతని కళ్లలో రవిపై చాలా గౌరవం ఉంది.
రవి సంజయ్కి పాఠం చెప్పడానికి సమయం కేటాయించాడు. లెక్కలను ఒక భయంకరమైన జంతువుగా భావించిన సంజయ్కి అతను సులభమైన పద్ధతులను నేర్పించాడు. పరీక్షలో మనమిద్దరం కలిసి గెలుస్తామని చెప్పినప్పుడు సంజయ్ అతన్ని కౌగిలించుకుని ధన్యవాదాలు చెప్పిన విషయాన్ని రవి బాధతో గుర్తుచేసుకున్నాడు. ఆ స్నేహం ఎంత నిజాయితీగా ఉండేది! నేడు ఆ స్నేహంలో ఒక్క చుక్క కూడా అతని కళ్లలో లేదు. తాను కష్టపడి పొందిన జ్ఞానానికి విలువలేనప్పుడు చదువుపై ఆసక్తిలేని సంజయ్ ఒక పెద్ద వ్యాపారవేత్తగా మారిపోయాడు. ఆ రాత్రి అతని అన్ని ఆశలు ఒక్క క్షణంలో నాశనమయ్యాయి. రవి రాత్రి మొత్తం నిద్రపోకుండా పడుకున్నాడు. కిటికీ నుండి బయట చూస్తూ అతను ఆలోచించాడు, ఎప్పుడు అంతా మారిపోయింది? ఎప్పుడు నేను ఒక డెలివరీ బాయ్ అయ్యాను, సంజయ్ ఒక వ్యాపారవేత్త అయ్యాడు? అతని మనసులో సంజయ్తో గడిపిన ప్రతిక్షణం స్పష్టంగా కనిపించింది. పదో తరగతి పరీక్షకు ఒకరోజు ముందు సంజయ్ రవి ఇంటికి వచ్చి చదువుకోవడానికి సహాయం చేయమని అడిగాడు. అప్పుడు వాళ్ళిద్దరూ కలిసి రాత్రి పొద్దుపోయేవరకు కూర్చుని చదువుకున్నది. ప్రతి లెక్కను అతనికి చెప్పి నేర్పించింది. దానివల్లే అతను ఆ పరీక్షలో గెలిచింది కూడా అతను గుర్తుచేసుకున్నాడు. అప్పుడు సంజయ్ అతనికి ధన్యవాదాలు చెప్పాడు. అంతేకాదు, కాలేజీలో రవి రోబోటిక్స్ పోటీలో గెలిచినప్పుడు సంజయ్ అతన్ని కేవలం పిల్లల ఆట అని చెప్పి వెక్కిరించాడు. చదివితే ఏ ఉపయోగంలేని విషయాలనే నువ్వు నేర్చుకుంటున్నావు అని సంజయ్ అప్పుడు చెప్పిన విషయాన్ని కూడా రవి గుర్తు చేసుకున్నాడు. ఈ జ్ఞాపకాలన్నీ అతని గుండెలో ఒక బాధను మిగిల్చాయి. ప్రతిసారీ సంజయ్ అతన్ని వెక్కిరించినప్పుడు అతని మనసులో పాత మంచి జ్ఞాపకాలు ఒక పాఠ్యపుస్తకంలా తెరుచుకునేవి. రవి కాలేజీలో చదువుతున్నప్పుడు ఆర్థిక ఇబ్బందుల కారణంగా సంజయ్ చదువు మానేశాడు. మా నాన్న ఒక వ్యాపారం ప్రారంభించబోతున్నారు, నేను ఆయనకు సహాయం చేయాలి అని సంజయ్ అప్పుడు చెప్పిన విషయాన్ని కూడా రవి గుర్తుచేసుకున్నాడు. అప్పుడు రవి సంజయ్కి మద్దతు ఇచ్చాడు. నేడు ఆ వ్యాపారంలో సంజయ్ ఒక పెద్ద విజేతగా మారాడు. కానీ రవి చదువు ఏ ఉద్యోగానికి అతనికి సహాయం చేయలేదు. ఈ జ్ఞాపకాలు రవిని చాలా బాధపెట్టాయి. అతని కలలు, ఆశలు, కఠోర శ్రమ అన్నీ వృధా అయ్యాయా అని అతను ఆలోచించాడు. అతని మనసు ఒక పెద్ద యుద్ధభూమిగా మారింది. ఒకవైపు అతని ఆత్మగౌరవం, మరోవైపు అతని ఓటమి. ఈ పోరాటంలో అతను ఎక్కడికి వెళ్లాలో అతనికి తెలియలేదు. మరుసటి రోజు ఉదయం రవిగది నుండి బయటకు వచ్చినప్పుడు అమ్మ వంటగదిలో ఉంది. అతన్ని చూసిన వెంటనే అమ్మ ముఖం వాడిపోయింది. నాయనా, నీకు జ్వరం వచ్చినట్లు అనిపిస్తోందా అని అమ్మ అడిగింది. అతని కళ్లలో ఒక బాధ ఉందని అమ్మ అర్థం చేసుకుంది. అమ్మ అతన్ని బలవంతంగా కుర్చీలో కూర్చోబెట్టింది. నాయనా, ఉద్యోగం పోతుందని భయపడి నువ్వు ఇలా చింతించకు అని అమ్మ చెప్పింది.
అది కాదమ్మా అని చెప్పి అతను తలదించుకున్నాడు. ఇలాంటి జీవితాన్ని నేను కోరుకోలేదు. నేను ఎంత చదువుకున్నాను, కష్టపడ్డాను. అయినా నాకు ఇప్పుడు ఒక డెలివరీ బాయ్గా ఉండటానికే విధి. అతని కళ్ళు నిండిపోయాయి. నా చదువుకు ఎలాంటి విలువ లేకుండా పోయింది. అమ్మ అతని దగ్గరకు తీసుకుంది. చదువు ఎప్పటికీ వృధా కాదు నాయనా. ఈ కష్టాలు నీకు చాలా పాఠాలు నేర్పుతున్నాయి. ఈ బాధ కేవలం ఒక్క రోజుకే, దాని తర్వాత నీ జీవితం మరింత మెరుగుపడుతుంది. అమ్మ మాటలు అతనికి ఒక ఊరటను ఇచ్చాయి. అదే రోజు సాయంత్రం రవి దివ్యను కలవడానికి వెళ్ళాడు. సాధారణంగా కలిసే చోట అతడి కోసం దివ్య ఎదురుచూస్తోంది. కాని ఆమె ముఖం వాడిపోయింది. కళ్లలో ఒక భయం నీడ. రవి ఆమె దగ్గరికి వెళ్ళి కూర్చున్నప్పుడు ఆమె అతన్ని నిశితంగా చూసింది. రవి, నేను ఈ రోజు మీ ఇంటికి రాబోతున్నాను అని ఆమె చెప్పింది. ఎందుకు అని రవి అడిగాడు. మన పెళ్లి గురించి మాట్లాడటానికి. రవి గుండె కొట్టుకోవడం పెరిగింది. అతనికి సంతోషం కలిగింది. అయితే నువ్వు నా తోడుంటావా అని అతను అడిగాడు. కాని దివ్య ముఖంలో సంతోషం లేదు. ఈ ఉద్యోగాన్ని నువ్వు కొనసాగించలేవు రవి. నా తల్లిదండ్రులు నిన్ను ద్వేషిస్తారు. వాళ్లు నీ గురించి ఎప్పుడూ చెడుగా మాట్లాడతారు. ఆమె మాటలు రవిగుండెలో ఒక కత్తిలా గుచ్చుకున్నాయి. నువ్వు ఒక డెలివరీ బాయ్గా ఉండటం వారికి నచ్చలేదు. వారు నాతో చాలా గొడవపడ్డారు. నేను నిన్ను వదిలివేయడానికి నిర్ణయించుకోకపోతే వారు నన్ను వదిలేస్తారు. నేను నా తల్లిదండ్రులను వదిలివేయలేను. దివ్య కళ్లనుండి కన్నీరు కారింది. కానీ నేను నా కలలను కూడా వదిలివేయలేను, రవి చెప్పాడు. అప్పుడే దివ్య అప్ప అక్కడికి వచ్చారు. వారు రవి ఉద్యోగం గురించి చెప్పి వెక్కిరించడం ప్రారంభించారు. ఒక డెలివరీ బాయ్ని నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావా అని దివ్య అమ్మ అడిగింది. ఇతని చదువు దేనికి? కావాలంటే మా కంపెనీలో ఒక డెలివరీ బాయ్గా ఉద్యోగం ఇవ్వగలము అని అప్పా కూడా అన్నారు. రవి వారిని కోపంతో చూశాడు. కాని ఏమీ మాట్లాడలేకపోయాడు. దివ్య కళ్ళు నిండటం చూసినప్పుడు రవికి మరింత బాధ కలిగింది. ఇక ఈ ఉద్యోగాన్ని నేను కొనసాగించలేను అని అతను గట్టిగా చెప్పాడు. దివ్యతో జరిగిన భేటీ రవిని మానసికంగా అలసిపోయేలా చేసింది. అతను తన స్నేహితుడు అజయ్కి ఫోన్ చేశాడు. అతని గొంతులో ఉన్న బాధను విని అజయ్ వెంటనే రవి దగ్గరికి వచ్చాడు. అజయ్ రవిని ఓదార్చాడు. నువ్వు ఇలా బాధపడకూడదుని, చదువు వృధా కాదు. నీకు ఏదైనా చెయ్యాలని అనిపిస్తే నేను నీతో ఉంటాను, అజయ్ చెప్పాడు. నీ చేతిలో ఇంకా చాలా సామర్థ్యాలు ఉన్నాయి. ఒక డెలివరీ బాయ్గా ఉండటం నీ ఉద్యోగం నువ్వు అది కాదు. అజయ్ మాటలు రవికి చాలా ఊరటనిచ్చాయి. నాకు ఈ జీవితం నచ్చలేదు.
నేను ఎప్పుడూ ఇతరుల ముందు తలదించుకోవాలి. దాన్ని నేను భరించలేను, రవి బాధతో చెప్పాడు. నువ్వు ఒక మంచి స్నేహితుడివి, నేను ఒక మంచి మనిషినా అని అజయ్ అడిగాడు. రవి ఏమీ మాట్లాడలేదు. ఈ ఉద్యోగం నీకు చాలా విషయాలు నేర్పుతుంది. అది ఒక పాఠం. ఈ పాఠం నిన్ను ఒక మంచి మనిషిగా చేస్తుంది అని అజయ్ చెప్పాడు. అజయ్ రవి భుజం తట్టాడు. ఆ నిజాయితీ స్పర్శ అతనికి చాలా ధైర్యాన్ని ఇచ్చింది. మరుసటి రోజు ఉదయం రవి ఉద్యోగానికి వెళ్లడానికి సిద్ధమయ్యాడు. అతని మనసు బరువుగా ఉంది. మళ్లీ కొత్త ఆర్డర్ వచ్చింది. ఒక అమ్మ ఆర్డర్ చేశారు. వారు తమ కొడుకు పుట్టినరోజు కోసం ఆర్డర్ చేశారు. రవి అక్కడికి వెళ్ళి ఆహారం ఇచ్చినప్పుడు ఆ అమ్మ అతన్ని వెక్కిరించారు. నీకు వేరే ఉద్యోగం ఏమీ దొరకలేదా అని వారు అడిగారు. నా కొడుకు ఒక ఇంజనీర్, వారు చెప్పారు. నీలాంటి డెలివరీ బాయ్లను చూసి పెరగడం నాకు ఇష్టం లేదు. ఈ మాటలు రవిగుండెలో ఒక కత్తిలా గుచ్చుకున్నాయి. అతను ఏమీ మాట్లాడకుండా తిరిగి నడిచాడు. తరువాత అతను తన ఫోన్ తీసుకుని డెలివరీ ఉద్యోగం మానేస్తున్నానని ఒక సందేశం పంపాడు. అతని నిర్ణయాన్ని అజయ్కి తెలియజేసినప్పుడు అజయ్ చెప్పాడు, నువ్వొక మంచి మనిషి, నీకు ఏమి కావాలో నాకు తెలుసు. రవి ఇంటికి వచ్చి అమ్మ అప్పాలకు తను ఉద్యోగం మానేసినట్లు చెప్పాడు. అమ్మ భయంతో అతన్ని చూసింది. నాయనా, నీకు ఈ ఉద్యోగం కష్టమిస్తుందని నాకు తెలుసు. కాని ఏ ఉద్యోగం లేకుండా ఎలా ముందుకు వెళ్లడం అని అమ్మ అడిగింది. అప్ప ఏమీ మాట్లాడకుండా రవిని చూశారు. ఇక ఈ ఉద్యోగాన్ని నేను కొనసాగించలేను. నేను నా స్వంత వ్యాపారం ప్రారంభించబోతున్నాను, రవి చెప్పాడు. నీ ప్రణాళిక ఏమిటి అని అప్ప అడిగారు. నేను ఒక రోడ్డు పక్కన బండిని ప్రారంభించబోతున్నాను, రవి చెప్పాడు. అప్పా కళ్లలో సంతోషం మరియు గర్వం ఉన్నాయి. నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు. నేను నీతో ఉంటాను, అప్పా చెప్పారు. అమ్మ కళ్లనుండి సంతోషపు కన్నీళ్లు కారాయి. నా కొడుకుపై నాకు నమ్మకముంది, అమ్మ చెప్పింది. ఆ క్షణం రవి ఒక కొత్త ప్రపంచంలోకి అడుగుపెడుతున్నాడని అతనికి అర్థమైంది. రవి తన గదిలో కూర్చుని ఒక ప్రణాళికను సిద్ధం చేసుకున్నాడు. ఒక చిన్న రోడ్డు పక్కన బండి ప్రారంభించడానికి అతను నిర్ణయించాడు. దానికి ఎంత డబ్బు కావాలి, ఎక్కడ బండిని ప్రారంభించాలి, ఏ ఆహారం అమ్మాలి, ప్రతి ఆహార పదార్థం ధర ఎంత అని అతను రాసుకున్నాడు. ఒక రోడ్డు పక్కన బండి ప్రారంభించడానికి సుమారు పదివేల రూపాయలు అవసరం కావచ్చు అని అతనికి అర్థమైంది. రవి చేతిలో ఉన్నది కేవలం రెండువేల రూపాయలు మాత్రమే. మిగిలిన డబ్బును ఎలా సేకరించాలో అతను ఆలోచించాడు. అప్పుడు అతనికి తన బైక్ గుర్తు వచ్చింది. అతను తన బైక్ను అమ్మడానికి నిర్ణయించాడు. నా ఈ బైక్ చాలామందికి సహాయం చేసింది.
ఇప్పుడు ఈ బైక్ నాకు సహాయం చేస్తుంది అని అతను తనకు తానుగా ఆలోచించాడు. రవి తన బైక్ను చూసి నవ్వాడు. రవి తన బైక్ను అమ్మడానికి ఒక ప్రకటన ఇచ్చాడు. అది త్వరగానే అమ్ముడుపోయింది. ఆ డబ్బును ఉపయోగించి అతను ఒక చిన్న రోడ్డు పక్కన బండి ప్రారంభించడానికి నిర్ణయించాడు. అతను కనుగొన్న చిన్న బండివైపు నడిచాడు. అది ఒక చాలా చిన్న గది. అతను ఆ గదిని శుభ్రం చేసి ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి సిద్ధమయ్యాడు. అతను ఆ గదిలో ఒక కొత్త ప్రపంచాన్ని చూశాడు. ఒకరోజు ఆ గదిలో అతను కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాడు. అతని మనసులో ఒక లక్ష్యముంది. ఇక నేను ఎవరి ముందు తలదించుకుని నిలబడను. రవి తన స్నేహితుడు అజయ్ను పిలుచుకుని రోడ్డు పక్కన బండి ప్రారంభించడానికి సరైన స్థలాన్ని వెతకడానికి వెళ్ళాడు. వారు నగరంలోని రద్దీగా ఉండే ఒక కాలేజీ దగ్గర ఉన్న ఒక చిన్న స్థలాన్ని కనుగొన్నారు. అది చాలా మురికిగా ఉన్న చోటు. ఇక్కడ రోడ్డు పక్కన బండి ప్రారంభిస్తావా అని అజయ్ సందేహంతో అడిగాడు. అవును అని రవి బదులిచ్చాడు. ఇక్కడ ఉన్నదంతా శుభ్రం చేయాలి, ఒక కొత్త రూపాన్ని ఇవ్వాలి. ఇంజనీరింగ్ చదువులో తాను పొందిన జ్ఞానాన్ని రోడ్డు పక్కన బండిలో ఉపయోగించాలని రవి నిర్ణయించాడు. వంటగది డిజైన్, వస్తువులు ఉంచాల్సిన స్థలం, ప్రజలకు ఆహారం అందించే విధానమాన్ని అతను ఖచ్చితంగా ప్రణాళిక చేశాడు. మన రోడ్డు పక్కన బండి శుభ్రత విషయంలో మొదటి స్థానంలో ఉంటుంది అని రవి అజయ్కి చెప్పాడు. అజయ్ అతనికి సహాయం చేయడానికి తోడయ్యాడు. రవి రోడ్డు పక్కన బండి ప్రారంభమైంది. మొదటి రోజు వ్యాపారం తక్కువగా ఉంది. రవి రోడ్డు పక్కన బండి దగ్గర ఉన్న మరొక వ్యాపారి రవిని వెక్కిరించి మాట్లాడాడు. నీకు వేరే ఉద్యోగం ఏమీ దొరకలేదా అని అతను అడిగాడు. ఇక్కడ ఉన్నవారంతా నా వాళ్లు, ఇక్కడ నీకు వ్యాపారం దొరకదు అని అతను చెప్పాడు. రవి అవన్నీ పట్టించుకోకుండా తన పనిని కొనసాగించాడు. రెండో రోజు కూడా విషయాలు మొదటిలాగే ఉన్నాయి. ప్రజలు రవి బండిని సందేహంతో చూశారు. ఒకరోజు కొంతమంది కాలేజీ విద్యార్థులు రవి బండి దగ్గరికి వచ్చి వెక్కిరించడం ప్రారంభించారు. నీ బండిలో ఏం స్పెషల్ అని వారు అడిగారు. రవి ఏమీ మాట్లాడకుండా తలదించుకున్నాడు. అప్పుడు అజయ్ వారి దగ్గరికి వచ్చి రవికి సహాయం చేయడానికి ప్రయత్నించాడు. మా బండిలో ఉన్న టీ చాలా ప్రత్యేకమైనది అని అజయ్ చెప్పాడు. మీరు ఒకటి తాగి చూడండి. కాని వారు వెక్కిరించి నవ్వుతూ ముందుకు వెళ్లారు. సంజయ్ జీవితం బయట నుండి చూసినప్పుడు చాలా విజయవంతంగా ఉంది. కానీ లోపల విషయాలు అలా లేవు. ఒకరోజు సంజయ్ కంపెనీలో ఉద్యోగులు మాట్లాడుకుంటున్నది రవి గమనించాడు. సంజయ్ తన సహోద్యోగులను మోసం చేసింది, ఉద్యోగుల జీతాలను తగ్గించింది వారు మాట్లాడుకుంటున్నారు. సంజయ్ ధనవంతుడైనది తన సామర్థ్యం వల్ల కాదు, బదులుగా తన స్నేహితులను మోసం చేయడం వల్ల అని రవి అర్థం చేసుకోగలిగాడు. రవి మనసులో సంజయ్పై కోపం కలిగింది. కాని తరువాత రవి తన కోపాన్ని నియంత్రించుకున్నాడు.
నా విజయం నా కఠోర శ్రమతో మాత్రమే ఉంటుంది అని అతను గట్టిగా చెప్పాడు. దివ్య మరియు రవి మధ్య సంబంధంలో బీటలు ఏర్పడ్డాయి. దివ్య పెంపొందించిన తల్లిదండ్రులు రవిని తిరస్కరించారు. ఒక రోడ్డు పక్కన బండి నడిపేవాడిని నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావా అని దివ్యమ్మ అడిగింది. ఇతని జీవితంలో ప్రగతి లేకపోవడం వల్ల ఇలా జరుగుతోంది అని అప్పా కూడా అన్నారు. దివ్య రవికి మద్దతు ఇవ్వడానికి ప్రయత్నించినా తన తల్లిదండ్రులను నేరుగా ప్రశ్నించలేకపోయింది. ఆమె రవికి ఫోన్ చేసి ఏడ్చింది. మన ఇద్దరి సంబంధాన్ని వదిలేద్దామా అని ఆమె అడిగింది. రవి ఆశ్చర్యపోయాడు. కాని అతను దివ్య మానసిక స్థితిని అర్థం చేసుకుని ఆమెను ఓదార్చాడు. నువ్వు నన్ను నమ్మాలి, నేను నీకోసం నా జీవితాన్ని మార్చి చూపిస్తాను అతను చెప్పాడు. రవి ఇంజనీరింగ్ జ్ఞానం అతని రోడ్డు పక్కన బండిలో చాలా మార్పులు తెచ్చింది. అతను ఒక చిన్న వెబ్సైట్ను నిర్మించాడు. ఆన్లైన్లో ఆహారం ఆర్డర్ చేసే సదుపాయాన్ని అతను ఏర్పాటు చేశాడు. రవి తన బండి ముందు ఒక చిన్న బోర్డును పెట్టాడు. దానిపై ఇలా రాసి ఉంది, స్మార్ట్ బండి. ప్రజలు దాన్ని గమనించారు. ఒకరోజు కొంతమంది కాలేజీ విద్యార్థులు రవి బండికి వచ్చారు. వారు ఆన్లైన్లో ఆర్డర్ చేశారు. రవి వారికి వేడివేడి టీ, చిన్న తిండి పదార్థాలను చేసి ఇచ్చాడు. వారికి అది చాలా నచ్చింది. నీ బండిలో ఉన్న టీ చాలా రుచికరంగా ఉంది అని వారు చెప్పారు. నీ ఆన్లైన్ ఆర్డర్ సిస్టమ్ చాలా బాగుంది అని వారు చెప్పారు. రవి మనసులో ఒక సంతోషం కలిగింది. ఆ రోజు అతని వ్యాపారం చాలా ఎక్కువగా ఉంది. రవి తన కొత్త జీవితాన్ని నిర్మించడానికి మొదటి అడుగు వేశాడు. ఒక సంవత్సరం గడిచిపోయింది. కాలేజీ దగ్గర ఉన్న ఆ చిన్న రోడ్డు పక్కన బండి ఈ రోజు రవిస్ కేఫ్ అనే పేరుతో నగరంలో ప్రసిద్ధి చెందిన ఒక రెస్టారెంట్గా మారింది. రవి ఇంజనీరింగ్ జ్ఞానం ఒక సాధారణ రోడ్డు పక్కన బండి నడిపేవాడి చేతిలో లేదు, బదులుగా ఒక దూరదృష్టిగల వ్యాపారవేత్త చేతిలో ఉంది. వంటగది సామర్థ్యాన్ని పెంచి ఆన్లైన్ ఆర్డర్ చేసే వ్యవస్థను మెరుగుపరచి విభిన్న రకాల ఆహార పదార్థాలను అందించి రవి ఒక రెస్టారెంట్ సామ్రాజ్యాన్ని నిర్మించాడు. ప్రజలు అతని వినయం మరియు కఠోర శ్రమను గౌరవించారు. దివ్య కుటుంబం కూడా రవి జీవితంలో వచ్చిన మార్పులను చూసి అతన్ని అంగీకరించింది. అదే సమయంలో సంజయ్ జీవితం పతనమయ్యే మార్గంలో ఉంది. అతని అహంకారం మరియు మోసం బయటపడిన కారణంగా వ్యాపార భాగస్వాములు మరియు ఉద్యోగులు అతనికి వ్యతిరేకంగా తిరిగారు. కంపెనీ పెద్ద ఆర్థిక ఇబ్బందుల్లో చిక్కుకుంది. చాలామంది సంజయ్ మోసపూరిత పనులను అర్థం చేసుకుని అతనిపై చట్టపరమైన చర్యలు ప్రారంభించారు.
ఒకప్పుడు విలాసవంతమైన జీవితం గడిపిన సంజయ్ అంతా కోల్పోయి ఒంటరిగా మిగిలిపోయాడు. అతని కార్లు మరియు ఇంటిని అమ్మి అప్పు తీర్చాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక రోజు రవి తన రెస్టారెంట్లో కూర్చుని తర్వాతి శాఖను ప్రారంభించే ప్రణాళికల గురించి ఆలోచిస్తున్నాడు. అప్పుడు ఒక వ్యక్తి అక్కడికి వచ్చాడు. ఒక పాత చిరిగిన బ్యాగ్, ముడతలు పడిన షర్ట్, మొత్తం రూపం ఒక పెద్ద భారంలా అనిపిస్తోంది. అతను మెల్లగా రిసెప్షనిస్ట్తో మాట్లాడుతున్నది రవి గమనించాడు. మీ మేనేజర్ పదవికి దరఖాస్తు చేయడానికి వచ్చాను, అతను భయంతో చెప్పాడు. లోపలికి రండి అని రవి చెప్పాడు. అతను తల ఎత్తి రవిని చూశాడు. వారి కళ్ళు కలిశాయి. ఒక క్షణమిద్దరూ స్థిరంగా నిలబడ్డారు. ప్రపంచ వ్యాపార సామ్రాజ్యానికి అధిపతిగా ఉన్న సంజయ్ ఈరోజు ఒక మేనేజర్ ఉద్యోగానికి దరఖాస్తు చేయడానికి వచ్చాడు. అతని ముఖం నుండి పాత అహంకారం పూర్తిగా మాయమైపోయింది. సంజయ్ చెమట పట్టాడు. అతని చేతులు వణుకుతున్నాయి. రవి, అతని గొంతు వణికింది. రవి మనసులో ఒక సంవత్సరం క్రితం జరిగిన సంఘటనలు మెరుపులాగా వచ్చి వెళ్లాయి. భవనం గేటు వెక్కిరించిన చూపు, బాధాకరమైన మాటలు. నీకేం కావాలి సంజయ్? రవి శాంతంగా అడిగాడు. సంజయ్ తలదించుకున్నాడు. నాకు ఉద్యోగం కావాలి రవి. నేను ఓడిపోయాను. అంతా కోల్పోయాను. సంజయ్ ఏడుస్తూ చెప్పాడు. నేను అంతా కోల్పోయాను. నా తోడున్న వారిని నేను మోసం చేశాను. డబ్బు మాత్రమే చాలు అని అనుకున్నాను. ఇప్పుడు అంతా కోల్పోయాను. సంజయ్ చెప్పాడు. నన్ను క్షమించు రవి. రవి ఒక నవ్వుతో చెప్పాడు. డబ్బు మాత్రమే కాదు, ప్రేమ మరియు నిజాయితీ ఉన్న మనిషే నిజమైన విజేత. రవి కొనసాగించాడు. నీకు ఒక మేనేజర్ ఉద్యోగమిస్తాను. కాని దానికంటే ముందు నువ్వు చాలా విషయాలు నేర్చుకోవాలి. రవి అతనికి చెప్పాడు. రవి తన ముందు కూర్చున్న సంజయ్ను చూశాడు. ఆ చూపులో పగ లేదు, బదులుగా కరుణ మరియు సానుభూతి మాత్రమే ఉన్నాయి. రవి సంజయ్కి ఉద్యోగమిచ్చాడు. సంజయ్ తన కొత్త జీవితాన్ని రవి చేతులలో ప్రారంభించాడు. ఈ కథ డబ్బు ఒక మనిషి స్వభావాన్ని మార్చవచ్చు, కాని నిజమైన విజయం కఠోర శ్రమ, ప్రేమ మరియు నిజాయితీలో ఉందని మనకు నేర్పుతుంది.